లోనే వచ్చింది గోదావరి నది ఉప్పొంగింది దానివల్ల అటు వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలో చాలా ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి చాలా గ్రామాలు ముంపుకు గురై ప్రజలు చాలా అవసరం పడుతున్నారు మీరందరూ సజీవ సాక్షులు గతంలో కూడా మీరు పనిచేశారు గత ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక విపత్తు వస్తే ఎప్పుడైనా వరదలు వస్తే ముఖ్యమంత్రి ఎప్పుడైనా సరే రివ్యూ తీసుకొని అధికార యంత్రాంగానికి అలర్ట్ చేసినటువంటి రోజు ఒక్కటైనా ఉందా ఆ రోజు ఐదు సంవత్సరాలు ఒక మంత్రి అయినా ఒక అధికార అయినా గ్రామాలకు వెళ్ళి పేదవాడికి పలకరించినటువంటి దాఖలాలు ఎక్కడైనా ఉందా మొన్న ఎప్పుడైతే భారీ వర్షాలు వస్తాయి గోదావరి నదికి విపరీతంగా వరదొస్తుందని తెలిస్తే మా విపత్తుల శాఖ మంత్రి శ్రీమతి అనితిగారు లో కాన్ఫరెన్స్ తీసుకుని కలెక్టర్లకు అలర్ట్ చేశారు ఏవైతే ముంపు ప్రాంతాలున్నాయో ముంపు మండలాలున్నాయో అధికార యంత్రాంగానికి అప్రమత్తం చేసి ఏ ఒక్క ప్రాణ నష్టం జరగకూడదు వారందరికీ సురక్షిత ప్రాంతాలకి తరలించి తరలించడమే కాదు మీరు చూశారు గతంలో వరదొస్తే తరలించి వారికి బస్తాల్లాగా ఒక స్కూల్లోనో కుట్లోనో పెట్టేయడమే తప్ప ప్రభుత్వాలు చూడక ఆర్తనాదాలు విన్నాం మాకు భోజనం అందడం లేదు పిల్లలకు పాలు అందడం లేదు సకాలంలో నీళ్లు లేవు టాయిలెట్స్ లేవని ఈ ఐదు రోజుల్లో ఎక్కడైనా ఒక వార్త వచ్చిందా భోజనాలు పెట్టాం పిల్లలకు పాలు ఇచ్చాం వాటర్ ఇచ్చాం వాళ్ళు మళ్ళీ నార్మల్గా వచ్చి ఇంటికి వెళ్ళేసరికి మూడు వేల రూపాయలు పరిహారం కూడా ఇచ్చి వాళ్ళందరికీ న్యాయం చేశాం ఈరోజు నిన్న ఈరోజు ఈ రెండు మూడు జిల్లాలు తిరుగుతుంటే గత ప్రభుత్వం పాపాల వల్ల ఏవైతే పురాతనమైనటువంటి కాలువలు ఉన్నాయో ఉన్నాయో ఐదు సంవత్సరాలు గాలి వదిలేశారు కనీస స్థాయిలో మెయింటెనెన్స్ చేయలేదు కనీసం ఒక తట్టిని మట్టి తీసి ఆ కాలువలో ఉన్నటువంటి అడ్డు కూడా తీయకపోవడం వల్ల నిన్న వచ్చినటువంటి వరదలకి ఆ కాలువలు పొంగి వేల ఎకరాలు రైతు పెట్టినటువంటి పంట పూర్తిగా నాశనం అయిపోయింది నిన్న ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటించారు మా మంత్రుల బృందానికి పంపిస్తున్నాం నష్టపోయినటువంటి రైతాంగానికి పలకరించడమే కాకుండా ఎవరైతే పునరావాస కేంద్రాల్లో ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి అన్ని సదుపాయాలు అందుతున్నాయో లేదో చూసి రైతాంగానికి ఏ విధంగా మనమని సహకారం ఇవ్వాలి అన్ని తెలుసుకొని నాకు చెప్పండి నేను రైతుల పట్ల చాలా ఉదారంగా ఉన్నాను అవసరమైతే ఒక పైసా ఎక్కువ ఎక్కువెచ్చైనా రైతులు కష్టాలు తీర్చి వాళ్ళు రుణం తీర్చుకుంటానని స్పష్టంగా ముఖ్యమంత్రి గారు చెప్పడం వల్ల మేము బృందాలుగా వచ్చి తిరిగాము మధ్యలో సెషన్స్ టైంలో కూడా ఎవరైతే స్థానిక మంత్రులు వచ్చి ఒక పూట అసెంబ్లీ చూసి ఒక పూట వచ్చి పలకరించి వచ్చినటువంటి దాఖలాలు నిన్న ప్రజలు ఐదు సంవత్సరాలు ఇటువంటి పరిస్థితి ఉంటే ఒక్క ఆఫీసర్ రావడంగా ఒక మంత్రి రావడం కానీ ఒక ఎమ్మెల్యే రావడం కానీ మేము ఎప్పుడు చూడలేదు మీరు వచ్చారు ఇదే మాకు ఆనందం అని మీ సాక్షిగానే చాలామంది నిన్న వారి అరసాన్ని తెలియజేశారు ఈరోజు ఈ ప్రాంతం నాశనం అవ్వడానికి ప్రధాన కారణం ఎర్ర కాలువ ఇది జంగారెడ్డి ఊడెంలో స్టార్ట్ అయ్యి మళ్ళీ భీమవరంలో ఎండవుతుంది ఈ కాలువ అస్తవ్యస్తంగా ఉంది ఈ కాలువ వల్ల సుమారుగా ఇరవై నియోజకవర్గాల్లో ప్రతి సంవత్సరం చేతికొచ్చిన పంట పోతుంది పెట్టుబడి పెట్టిన పంట పోతుంది ఈ కాలువని శాశ్వతంగా ఈ సమస్యని పరిష్కరించాలని ఒక ఆలోచన చేస్తున్నాం అందుకే జిల్లా యంత్రాంగానికి చెప్పాం తాత్కాలికంగా ఏవైతే గుంతలు పడ్డాయో ఆ గుంతలన్నీ పూడ్చమని మంచి పాదేశాలు ఇచ్చాం టెంపరీగా రేపు డిసెంబర్కి మళ్ళీ వ్యవసాయం పెట్టుకోవడానికి ఎక్కడైతే ఈ స్లూయసెస్ పోయావో తలుపులు పోయాయో దాని గురించి ఒక ఎస్టిమేషన్ చేయమని ఆదేశాలు ఇచ్చాం మళ్ళీ ఈ రెండు జిల్లాల మంత్రులు ఎమ్మెల్యేలు అందరం కూర్చొని ఇరిగేషన్ అధికారులతో సమావేశం పెట్టి ఈ ఎర్ర కాలువకి శాశ్వత పరిష్కారం కింద మోడరైజేషన్ చేయడానికి ఎంత డబ్బు అయినా సరే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో పెట్టి ఈ ఐదు సంవత్సరాల్లో శాశ్వత పరిష్కారం చూపి స్వతంత్రం వచ్చిన నుంచి పడుతున్నటువంటి ఈ బాధని తొలగించాలని చిత్తశుద్ధితో అంకిత భావంతో పనిచేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ